ఇప్పటి వరకు మన టీమిండియా హిస్టరీ చూసుకుంటే ఛాంపియన్స్ ట్రోఫీలో మొట్టమొదటిసారిగా టీమిండియా 2013లో మటుకే ఫైనల్కి వచ్చి champions trophy గెలవటం జరిగింది. ఈ ఛాంపియన్స్ ట్రోఫీకి కెప్టెన్గా మహేంద్ర సింగ్ ధోని అయితే వ్యవహరించాడు. ఈ champions trophy ముందైతే మనమైతే 2011 వరల్డ్ కప్ అయితే గెలవడం జరిగింది. ఆ తర్వాత వెంటనే మహేంద్ర సింగ్ ధోని కెప్టెన్సీ నేతృత్వంలో మనం 2013 ఛాంపియన్స్ ట్రోఫీని అయితే గెలవడం జరిగింది ఇంగ్లాండ్ మీద. వరుసగా రెండు ఐసీసీ టోర్నీలు అయితే గెలిచి కెప్టెన్గా మన మహేంద్ర సింగ్ ధోని అయితే రికార్డ్ అయితే సృష్టించాడు. మొట్టమొదటిసారిగా 1998లో champions trophy అయితే నిర్వహించడం జరిగింది. ఈ ఛాంపియన్స్ ట్రోఫీని అయితే సౌత్ ఆఫ్రికా అయితే 1998లో గెలవడం జరిగింది. ఆ తర్వాత న్యూజిలాండ్ 2000లో ఛాంపియన్స్ ట్రోఫీని అయితే గెలుచుకున్నారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు న్యూజిలాండ్ అయితే ఛాంపియన్స్ ట్రోఫీని అయితే గెలవలేదు. కానీ ఇప్పుడు దుబాయ్లో జరిగే ఫైనల్ అయితే న్యూజిలాండ్ అయితే సీరియస్గానే తీసుకుంటుంది. ఆ తర్వాత 2002లో మనకి శ్రీలంకకి ఫైనల్ అయితే జరగడం జరిగింది. ఈ ఐసీసీ టోర్నీ హోస్ట్గా శ్రీలంక అయితే నిర్వహించింది. ఈ మ్యాచ్ కొలంబోలో వర్షం కారణంగా రద్దయింది. ఆ నెక్స్ట్ రోజు ఈ మ్యాచ్ని జరపాలని చూసినా కానీ మళ్ళీ వర్షం రావడంతో మ్యాచ్ని అయితే నిర్వహించడం సాధ్యం కాలేదు. దీనివలన ఇండియాని శ్రీలంకని కామన్ విన్నర్స్గా ప్రకటించింది. ఆ తర్వాత వెస్టిండీస్ 2004లో మొట్టమొదటిసారిగా champions trophy గెలవగా, ఆ తర్వాత ఆస్ట్రేలియా 2006లో, 2009లో champions trophy గెలిచి రికార్డ్ అయితే సృష్టించింది. ఆ తర్వాత 2013లో ఇండియా ఛాంపియన్స్ ట్రోఫీని అయితే గెలవటం జరిగింది. 2017లో ఫేవరెట్గా దిగిన టీమిండియా ఫైనల్కి అయితే చేరింది. ఈ మ్యాచ్లో పాకిస్తాన్తో తలపడిన టీమిండియా పాకిస్తాన్ మీద ఘోరంగా పరాజయం పాలైంది. పాకిస్తాన్ అయితే ఈ champions trophy గెలవటం జరిగింది. ఇప్పటి వరకు champions trophy history తీసుకుంటే టీమిండియా ఒక్కసారి మటుకే champions trophy గెలవటం జరిగింది. అయినా మన మహేంద్ర సింగ్ ధోని కెప్టెన్లు అయితే ఈ ఛాంపియన్స్ ట్రోఫీని అయితే మనకి రావడం జరిగింది. కానీ ఇప్పుడు 2025లో పాకిస్తాన్ హోస్ట్గా చేసిన ఛాంపియన్స్ ట్రోఫీలో టీమిండియా మళ్ళీ ఫైనల్కి అయితే చేరింది. ఈ నెల మార్చి 9వ తారీఖున మన టీమిండియా అయితే న్యూజిలాండ్ అయితే దుబాయ్ వేదికగా తలపడనుంది. రీసెంట్గా జరిగిన సెమీఫైనల్స్లో న్యూజిలాండ్ సౌత్ ఆఫ్రికాను అయితే ఘోరంగా ఓడించింది. న్యూజిలాండ్ మీద మన టీమిండియా గెలవాలని మనందరం ఆశిద్దాం.